తెలంగాణలో సరస్వతీ నది పుష్కరాలు నేటి నుంచి ఈ నెల 26 వరకు జరగనున్నాయి. భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో జరిగే ఈ పుష్కరాల కోసం ప్రభుత్వం అన్ని ఏర్పాట్లను చేసింది. 12 ఏళ్లకు ఒకసారి వచ్చే ఈ పుష్కరాల్లో స్నానం చేస్తే పాపాలు పోతాయని, జ్ఞానం లభిస్తుందని భక్తుల విశ్వాసం. ఇంతకీ సరస్వతీ నది ఎక్కడ పుట్టింది, పుష్కరాల చరిత్ర ఏంటో తెలుసుకుందాం. ఋగ్వేదంలో సరస్వతీ నది ప్రస్తావన ఉంది. హిమాలయ పర్వత శ్రేణిలోని శివాలిక్ కొండల్లో ఈ నది ప్రవహించినట్లు ఋగ్వేదంలో పేర్కొన్నారు. పాకిస్తాన్లోని హక్రా, భారత్లోని గగ్గర్ నదే అప్పటి సరస్వతీ నది అని చరిత్రకారులు, భూగర్భ శాస్త్రవేత్తలు గుర్తించారు. హిమాచల్ ప్రదేశ్లోని శివాలిక్ కొండల్లో ప్రారంభమై పంజాబ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో ప్రవహించిందని భావిస్తున్నారు. అయితే కొన్ని వేల సంవత్సరాల కిందటే భూగర్భం వాతావరణంలో వచ్చిన మార్పుల వల్ల సరస్వతీ నది అదృశ్యమైపోయింది. కానీ భూగర్భంలో ఇంకా ఈ నది ప్రవహిస్తోందని, కొన్ని ప్రాంతాల్లో ఇతర నదులతో అంతర్వాహినిగా కలుస్తుందట. బృహస్పతి ఏడాదికి ఒక రాశి చొప్పున 12 రాశుల్లో సంచరిస్తూ ఉంటాడు. మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు ఈ సరస్వతి నది పుష్కరాలు జరుగుతాయి. భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలంలోని కాళేశ్వరం వద్ద గోదావరి నదిలో మహారాష్ట్ర మీదుగా ప్రవహించే ప్రాణహిత నది కలుస్తోంది. ఈ రెండు నదులు సంగమించిన చోటే సరస్వతీ నది అంతర్వాహినిగా కలుస్తుందని పండితులు చెప్తున్నారు. ఇక్కడ మహాసరస్వతి అమ్మవారి ఆలయంతో పాటు కాళేశ్వర ముక్తేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. తెలంగాణలోనే కాకుండా ఇతర రాష్ట్రాల్లోనూ ఈ పుష్కరాలను నిర్వహిస్తూ ఉంటారు. బద్రీనాథ్కు సమీపంలో ఉన్న మానా గ్రామంలో సరస్వతీ నదిని చూడొచ్చు. ఇది కొంత దూరం ప్రవహించి అలకనంద నదిలో కలిసిపోతుంది. ప్రయాగరాజ్లో గంగా, యమునా నదులు కలిసే చోట అంతర్వాహినిగా వచ్చి చేరుతోంది. ఈ త్రివేణి సంగమం జరిగే చోటే Saraswati Pushkaralu నిర్వహిస్తూ ఉంటారు. అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన గుజరాత్లోని సోమనాథ్ ఆలయం, రాజస్థాన్లోని పుష్కర్ ప్రాంతంలోని బ్రహ్మ ఆలయం, మధ్యప్రదేశ్లోని బేడాఘాట్ వద్ద ఈ పుష్కరాలు జరుగుతూ ఉంటాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2013లో ఈ పుష్కరాలు జరిగాయి. తెలంగాణ ఏర్పడిన తరువాత ఇదే తొలిసారి. అందుకే ప్రభుత్వం దీని నిర్వహణను ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. 12 రోజుల పాటు జరిగే పుష్కరాలకు రోజుకు 1,00,000 నుంచి 1.5 లక్షల మంది భక్తులు వస్తారని అంచనా కూడా వేశారు. ఇందుకు అనుగుణంగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే భక్తుల కోసం 35 కోట్ల రూపాయలతో శాశ్వత నిర్మాణాలను చేపట్టారు. కాళేశ్వరంలో 17 అడుగుల సరస్వతి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నారు. పలు రాష్ట్రాల్లోని పీఠాధిపతులు కాళేశ్వరంలో పుష్కర స్నానం ఆచరిస్తారని తెలంగాణ దేవాదాయ శాఖ తెలిపింది. మే 15న మెదక్ జిల్లా రంగంపేటలోని శ్రీ గురు మదనానంద సరస్వతి పీఠానికి చెందిన మాధవానంద సరస్వతి స్వామి పుష్కరాలను ప్రారంభిస్తారు. 17న తుని తపోవనం పీఠాధిపతి సచ్చిదానంద సరస్వతి స్వామి, 18న పుష్పగిరి పీఠాధిపతి అభినవోద్దండ విద్యాశంకర భారతి మహాస్వామి, 19న నాసిక్ త్రయంబకేశ్వర మహామండలేశ్వర్ ఆచార్య సంవిధానంద సరస్వతి మహారాజ్, 23న హంపి విరూపాక్ష పీఠాధిపతి విద్యారణ్య భారతీ స్వామి పుష్కర స్నానం ఆచరించనున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.